Hi friends, welcome to my channel G S property. ఈరోజైతే మీ ముందుకు ఒక ఇల్లు అమ్మడానికి వచ్చిందండి మనకు. ఈ ఇల్లు వచ్చేసి మనకు జహీరాబాద్లో ఉంది. మీరు చూస్తున్నారు, ఇది జీ ప్లస్ వన్ ఉంటుంది. ఇది అర్జెంట్ సేల్కు పెడుతున్నారు. రీసెంట్గా కట్టిన కొత్త కాంట్రాక్షన్ ఇది. జస్ట్ ఒక ఫోర్ మంత్స్ అయింది ఇది జరగబట్టి. ఇల్లు అయితే ఇంకా గృహప్రవేశం కూడా కాలేదు. ఫస్ట్ టైం సేల్కు వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఇది ఈ ఇల్లు లొకేషన్ వచ్చేసి జహీరాబాద్లో ఉంది. వెంచర్ పేరు వచ్చేసి శిల్ప దాటేసినాక మనకు కాకతీయలో ఈ ఇల్లు అమ్మకానికి పెడుతున్నారు. ఇది వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఈ ఇల్లుకి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇలా గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి double bedroom and kitchen hall, ఇలా హాల్ ఉంది. డబుల్ బెడ్రూమ్ది గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో కూడా same double bedroom kitchen hall ఇచ్చారు. చాలా నీట్గా అది కాంట్రాక్షన్ చేశారు, చాలా మంచిగా. ఎందుకంటే వాళ్ళు ఉండడానికి చేసుకున్నారు, బట్ ఇది సేల్కు పెట్టుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఈ ఇల్లు చూడొచ్చు, మీరు చూడొచ్చు. ఇలా పైకి చూపిస్తున్నాను జస్ట్. ఇక్కడ లొకేషన్ చూసుకుంటే ఇలా ఉంటుంది అపోజిట్లో మొత్తం. జహీరాబాద్ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్కి శిల్పా వెంచర్ ఉంది, దానికి అనుకున్న మనకు కాకతీయ వెంచర్లో ఈ ఈ హౌస్ సేల్కు ఉంది. ఈ ఇల్లు చూడాలి అనుకుంటే మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఒక వంద ముప్పై మూడు గజాల్లో ఈ ఇల్లు అమ్మడానికి వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది, లోన్ కూడా మీరు వెళ్ళొచ్చు. One thirty three square yard seventy five lakh. ఇలా జీ ప్లస్ వన్ ఉంటుంది.